bottom wear లో మీకు లెగ్గిన్స్ సంబంధించి ఇలా మనకి డిఫరెంట్ ప్యాటర్న్ లో లెగ్గిన్స్ వచ్చేసాయండి. ఇవన్నీ కూడా మనకి 5 పీస్ సెట్ లో ఉంటుంది, 5 సైజెస్ ఉంటుంది. కలర్ ఆప్షన్స్ ఈ వీడియోలో మీకు చూపిస్తాను చూడండి. ఇలా లెగ్గిన్స్ శాంపిల్ చూస్తున్నారు కదా, కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్, ప్లాజోలో అలాగే యాంకల్ లెంత్ లో ఎన్నో రకాల డిజైన్స్ అనేది ఉన్నాయి. జెగ్గిన్స్ మోడల్లో కూడా ఉన్నాయి. అయితే మీరు ఇక్కడ ఆర్డర్స్ పర్చేస్ చేసుకోవాలనుకున్నట్లయితే ప్రతిదీ కూడా ఇలా సెట్ వైజే ఉంటుంది. So hi sir, hi ma'am, నమస్తే అండి, ఎలా ఉన్నారు?
చాలా.
మనీ అనేది అంటే ఎన్ని. నమస్తే అండి, ఇషితా హౌస్ మ్యానుఫ్యాక్చరర్స్లో మీకు ఇవాళ నేను ఎప్పుడు కూడా కుర్తీస్, సారీస్, కుర్తీస్, సారీస్ ఇలా నేను కలెక్షన్ చూపించాను కదా. చాలా మంది సిస్టర్స్ బ్రదర్స్ అడిగాడు మీ దగ్గర మరి bottom wear కలెక్షన్స్ లేదా? ఉన్నాయండి. అందుకే వాళ్ళ మీదుగా నేను ఇవాళ ఈ వీడియో లెగ్గిన్స్ కలెక్షన్ చూపిస్తున్నాను. మరి మీరు ఇప్పుడే మనకి ఏంటి ఆషాఢం అనేది స్టార్ట్ అయింది కదా అండి. మరి ఈ ఆషాఢంలో కనుక మీరు ఒకవేళ కుర్తీస్ తీసుకొని దాని కింద మనకి బాటమ్ వేర్లో లెగిన్స్ కలెక్షన్స్ తీసుకున్న ఓన్లీ ఈ 2 వెరైటీస్లోనే మీరు సేల్ చేసి మంచి లాభాలు పొందాలనుకున్నట్లయితే నేను కుర్తీస్ కూడా చూపించాను వీడియోస్, అవి ఒకసారి ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇక్కడ నేను ఇవాళ అయితే లెగిన్స్ కలెక్షన్ చూపిస్తున్నాను. లెగిన్స్ ఇవన్నీ కూడా మనకి ఏంటంటే జెగిన్స్ కూడా ఉంటాయి, ప్లాజోస్ ఉంటాయి, యాంకల్ లెంత్ లెగిన్స్ ఉంటాయి, అలాగే ఫుల్ లెంత్. మనకి బాటమ్ వేర్లో ఏవైతే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఎంత డిజైన్స్ ఉంటాయో అన్ని వెరైటీస్ కలెక్షన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. సో ఇదేంటంటే ఈ సెక్షన్ మొత్తం కూడా మీకు ప్లెయిన్ దగ్గర నుండి అందులో మనకి లైన్ ప్యాటర్న్ వస్తాయి కదా లెగిన్స్, చూపిస్తాను ఒకటి చూడండి. ఇలా జెగిన్స్ మోడల్లో కూడా ఉన్నాయి. అయితే మీరు ఇక్కడ ఆర్డర్స్ పర్చేస్ చేసుకోవాలనుకున్నట్లయితే ప్రతిదీ కూడా ఇలా సెట్ వైజే ఉంటుంది, బెండల్ వైజ్ ఉంటుంది. బెండల్కి మనకి 1 2 3 5 బెండల్స్ ఉంది, మొత్తం కూడా ఒకటే కలర్ ఉంటుంది. ఆ కలర్లో మనకి సైజెస్ డిఫరెంట్ ఉంటుంది. అయితే ఇలాంటి కలర్స్ మీకు దాదాపు 100 కలర్స్ అయినా ఉండొచ్చండి. మనకి 50, 100 ఇలా అప్రాక్సిమేట్లీ నేను చెప్తున్నాను. అలాగే ఇది మనకి లైన్ ప్యాటర్న్ చూసాం కదా, ఇప్పుడు ప్లెయిన్ ప్యాటర్న్స్ లో కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఇవి మనకి ఫ్యాబ్రిక్స్ కొన్ని కొన్ని ఏంటి అంటే కొన్ని దాంట్లో మనకి కొంచెం కొద్ది రోజులు కాగానే ఫ్యాబ్రిక్స్ అనేది కూడా కలర్ డల్ అవ్వడం కానీ అవి మనకి హోల్స్ పడడం కానీ ఇలా ఉంటుంది. మీరు ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ లైవ్ విజిట్ అయితే మేబీ బెటర్గా ఉంటుంది. ఒకవేళ మీకు ఏదైనా ఏం ఇష్యూ లేదు, మాకు తెలుసు ఫ్యాబ్రిక్స్ ఏంటి అని నేమ్ చెప్తే మాకు అర్థమవుతుందంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఇలాంటి కలెక్షన్స్లో ఈజీ ప్రాసెస్తో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే ప్రతి దాంట్లో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉంటుంది అన్నాను కదా, ఇలా మీకు కలర్ ఆప్షన్స్ ప్రతిది కూడా 5 5 పీస్ బెండల్లోనే ఉంటుంది. ఇంకా కలర్ ఆప్షన్స్ అయితే ఇంకా నేను చెప్పాల్సిన అవసరం లేదు, అన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఎన్నో కలెక్షన్స్ ఉంది. సో ఇలా నేను 1 by 1 అక్కడ శాంపిల్స్ కూడా చూపిస్తాను, చూద్దాము. శాంపిల్స్ ఏంటంటే మీకు 1 by 1 కొన్ని ప్లాజోస్ ఉంటుంది, కొన్ని లెగిన్స్ ఉంటాయి. ఈ సెక్షన్లో చూస్తున్నారా, ఇలా హ్యాంగింగ్ ఉన్న లెగిన్స్ లో మీకు ప్రతిది కూడా డిఫరెన్స్ అనేది చూసుకోవచ్చు. నేను ఇక్కడ చూడండి, ఇవి మనకి ఈజీగా అంటే ఎలా అంటే ప్రతి వారికి నచ్చే కలెక్షన్స్ అండి. చాలా ఈజీగా మనం కంఫర్టబుల్గా సేల్ చేసుకోవచ్చు, ఎందుకంటే క్లాత్ అనేది అంత బాగా వచ్చేసింది. అలాగే ఇంకా మీకు కలర్ ఆప్షన్స్ లో చాలా కలర్స్ ఉన్నాయి. ఇక్కడ మీకు యాంకిల్ లెంత్ కావచ్చు, ఇది చూస్తున్నారా, స్ట్రెచబుల్, చాలా బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్నారా మనకి ఎలాస్టిక్ తోటి ఇలా మనకి ఎవరికైనా ఈజీగా ఫిట్ అయ్యే డిజైన్స్ తో వచ్చేసింది. సో ఇది కూడా చూడండి, అన్ని కూడా మీకు ఇక్కడ చాలా మంచి కలెక్షన్స్ అండి. ఇక్కడ ఇది చూసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఇక్కడ మనకు ఫుడ్ దగ్గర కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ సైడ్ కి డిజైన్స్ కట్ వైజ్ వస్తాయి కదా, ఆ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే కలర్ ఆప్షన్స్ లో కూడా మీకు ఎన్నో కలర్స్, అంటే లైట్ డార్క్ మనకి ఏదైనా ఇప్పుడు కొన్ని కొన్ని ఇప్పుడు చాలా వరకు ఒకప్పుడు డార్క్ కలర్స్ యూజ్ చేసేమో, ఇప్పుడు ఏంటంటే మనకి చాలా వరకు కూడా చాలా లైట్ కలర్స్ చాలా అడుగుతున్నారు. అలాంటప్పుడు మీకు లైట్ కలర్స్ కూడా ఉన్నాయండి. కానీ శాంపిల్స్ మాత్రం ఇలా మేము పెట్టి ఉంచాము. మీరు ఒకవేళ లైవ్ విజిట్ చేస్తే లేదా వీడియో కాల్ సెలెక్షన్ చేసుకున్నా కూడా ఇలానే మీకు శాంపిల్ చూపిస్తారు. దాన్ని బట్టి మీరు కలర్ ఆప్షన్స్ లో మీకు డార్క్ అయితే డార్క్, లైట్ అయితే లైట్ లో కూడా అడగవచ్చు. నెక్స్ట్ వన్ ఇది మనకి ప్లాజో. ప్లాజోలో కూడా చాలా మనకి కలర్ ఆప్షన్స్ ఇంకా డిజైన్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. ప్రైజెస్ పరంగా చూసుకున్నట్లయితే ప్లాజోలో 100 రూపాయలు, 150, 200 రూపాయల నుండి వచ్చేస్తుంది. అలాగే ఈ లెగిన్స్ పరంగా చూసుకున్నట్లయితే లెగిన్స్ లో కూడా మీకు దాదాపు మన దగ్గర ఎలా అంటే 75, 100, 150, 200, 300 ఇలా మనకి ప్రైస్ రేంజ్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు చాలా వరకు డిఫరెంట్ మోడల్స్ లో ఇక్కడ ఉన్నాయండి. మరి చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఓన్లీ శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాను. అలాగే జెగిన్స్ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. సో చూడండి, ఇక్కడ మీకు జెగిన్స్ లో కూడా సైడ్ ఇలా మనకి బటన్స్ డిజైన్స్ లో వచ్చేసింది, విత్ కట్స్ కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఈ విధమైన మోడల్స్ అనేది మన దగ్గర వచ్చేసాయి. ఇక్కడ మీకు శారీకి సంబంధించింది కూడా ఇక్కడ మీకు ఉన్నాయండి. శారీలో మనకి పెట్టికోట్స్ ఉంటుంది కదా స్ట్రెచబుల్లో, ఆ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. నేనైతే ఈ వీడియోలో కొన్ని సింపుల్ కలెక్షన్ చూపించాను. ఒకవేళ మీరు ఇకపై bottom wear లో కూడా న్యూ న్యూ వెరైటీస్ కలెక్షన్స్ ఎప్పటికప్పుడు మా నుండి మీరు చూడాలనుకున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.